Awaaz News, True Voice.
నమస్కారం, అవాజ్ న్యూస్ కి స్వాగతం. లింగంపేట్ మండలం శెట్పల్లి గ్రామంలో భూభారతి అవగాహన సదస్సులో పాల్గొన్న రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్, ఎమ్మెల్యే మదన్ మోహన్, జహీరాబాద్ ఎంపీ సురేష్ షట్కార్. భూభారతి రెండు వేల ఇరవై ఐదు చట్టం పేదలకు చుట్టం లాంటిది. తొమ్మిది నెలల మేధోమథనం చేసి ఈ చట్టాన్ని అసెంబ్లీలో బిల్లు రూపంలో పెట్టి భవిష్యత్తులో ఏ రైతుకు ఇబ్బంది ఉండకూడదని తయారు చేయడం జరిగింది.
చెప్పడానికి వచ్చిన అని చెప్పి మీరు అనుకోవచ్చు. మరి నేను నాది నేను పరిచయం చేసుకోవద్దా మళ్ళా?
ఒక్కటైన చేతనం వీరగడ్డ కండర గండడు కొమరం భీముడే నీ బిడ్డ, భీముడే నీ బిడ్డ, కాకతీయ కళా ప్రబల.
పురస్కరించుకొని తెలంగాణ రాష్ట్ర రైతన్నలకు, భూములున్న ఆసాములకు అంకితం చేయటం జరిగింది. అంతేకాదు, ఏదైతే ఈ రూల్స్ రెగ్యులేషన్స్ తయారు చేసిన తర్వాత మళ్ళీ దీంట్లో ఏమైనా చిన్న చిన్న కరెక్షన్స్ చేయాల్సి వస్తే చట్టం చేశాం, ఈ చట్టానికి రూల్స్ రెగ్యులేషన్స్ తయారు చేశాం. ఈ రూల్స్ రెగ్యులేషన్స్ తయారు చేసి చాట్లో తౌడు పోసి మీరు మీరు కొట్లాడండి అన్నట్లు కాకుండా అవసరమైతే పైలట్ మోడల్గా పైలట్ సిస్టంలో నాలుగు ప్రాంతాల్లో నాలుగు మూలల నాలుగు జిల్లాలు తీసుకొని ఈ నాలుగు జిల్లాలలో ఒక్కొక్క జిల్లాలో ఒక్క
వచ్చిన తర్వాత చాలా మంది గ్రామాల్లో చిన్న చిన్న
మన సీనన్న నాయకత్వంలో ఇవాళ రెండంచెల వ్యవస్థ, అప్పీల్ వ్యవస్థ పెట్టారు.
పోవాలి అని చెప్పడం జరిగింది. ఆర్డీఓ దగ్గర పోతే మా చేతిలో లేదు, కలెక్టర్ దగ్గర పోతే కూడా అప్పుడు కూడా ఇదే చెప్పడం జరిగింది, మా చేతిలో లేదు, కోర్టుకి డిస్పోజ్ చేసుకోవాలి. తర్వాత ఇంతకుముందు ఉన్న సిస్టంలో అపీల్ వ్యవస్థ కూడా లేదు. ఏమైనా ముందు ఏమైంది, ధరణిలో ఏమైనా ఆర్డర్ ఇచ్చారు, ఆ ఆర్డర్ ఇక్కడ ఉంది, ఎవరూ తెలియడం లేదు. సో ఇప్పుడు భూభారతి యాక్ట్ కింద ఇచ్చిన ఆర్డర్ ఖచ్చితంగా భూ
ఎంత భూమి పెద్దమ్మా? పదిహేను గుంటలు. ఇంతకుముందు తిరిగిన ఆఫీస్ చుట్టూ ఎన్ని రోజుల నుంచి అడుగుతున్నావు?
గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా అడిషనల్ కలెక్టర్ రెవెన్యూ.
అందరికీ నా హృదయపూర్వక వందనాలు.
మరి ఈ భూభారతి చట్టం
అసైన్ ల్యాండ్ లో ఇంతకు ముందు టూ థౌజండ్ సెవెంటీన్ ఎయిటీన్ ముందు పహానీలో అసైన్ ల్యాండ్ ఇష్యూ వచ్చింది. కానీ ఎల్ఆర్యుపి
నిశ్శబ్దంగా కూర్చుంటే
వాళ్ళ దుఃఖం కన్నీటి దుఃఖం. మందు డబ్బా పట్టుకపోయి ఆఫీసుల ముంగట, ఎంఆర్ఓ ఆఫీస్ ముంగట కూర్చుంటే వాళ్ళకు అరే పాపం వాడిని పట్టుకపోయి వాళ్ళ వికృతిగా మారిపోవడం ఎవరి ఎవరు ఎవరు చేసుకున్న పాపం అది. ఇలా పోయిన ప్రభుత్వంలో
ఏం చేద్దామంటే మీకు అది డైరెక్షన్ ఇస్తాం.
రాలేదు సార్, ఎందుకంటే ఆ సర్వే నంబర్లో యాభై ఆరు ఎకరాలు మాత్రమే ఉంది.
కోరుకుంటున్నాను. అదేవిధంగా అడిషనల్ కలెక్టర్ గారు మెమంటోని మన ఎమ్మెల్యే గారికి ఇవ్వాలి.